Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు నేను మీకు సగ్గుబియ్యం పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సగ్గుబియ్యం పాయసం అందరికీ తెలిసిందే, కాకపోతే ఇక్కడ నేను సగ్గుబియ్యాన్ని నానబెట్టకుండా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనకి సగ్గుబియ్యం అనేది చలవ చేస్తుంది కాబట్టి ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఈ సగ్గుబియ్యం పాయసం కోసం ఒక అరకప్పు వరకు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆ సగ్గుబియ్యంలో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ మొత్తం సగ్గుబియ్యానికి పట్టే విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా ఆయిల్ వేయడం వలన మనం వాటర్లో ఉడికించేటప్పుడు అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా కలుపుకొని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని దానిలోనికి అరకప్పు సగ్గుబియ్యానికి త్రీ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మూడు కప్పులు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇవి రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు బాగా మరగనివ్వండి. చూడండి, ఈ విధంగా మరిగితే మనకి వాటర్ అనేది సరిపోతుంది. ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు దీనిలోనికి మనం ఆయిల్ కలిపి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, అవి యాడ్ చేసుకోండి. ఈ సగ్గుబియ్యం పాయసానికి లావు సగ్గుబియ్యం అయితేనే బాగుంటాయండి, సన్న వాటి కంటే కూడా. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు దీనిలోనికి కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మనకి స్వీట్ కాబట్టి సాల్ట్ యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా మొత్తం ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మూతని ఇలా కొంచెం పక్కగా పెట్టుకోండి. మనకప్పుడు పొంగు వచ్చినప్పుడు పైకి రాకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా లోపల లోపలే ఉడుకుతుంది, పొంగు అనేది పైకి రాదు. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా బాగా ఉడికేంత వరకు మనం మూత పెట్టుకొని ఉడికించుకోండి. కొంచెం సేపటికి చూడండి, మనకి సగ్గుబియ్యం అనేవి చక్కగా ఉడికిపోయాయి, ట్రాన్స్పరెంట్గా అయ్యాయి కదా. ట్రాన్స్పరెంట్గా వస్తే మనకి సగ్గుబియ్యం ఉడికినట్టే. ఎవరైనా కొత్త వాళ్ళకి అర్థం కాకపోతే నోట్లో వేసుకున్నప్పుడు ఎక్కడ పిండిగా తగలకపోతే మనకి సగ్గుబియ్యం ఉడికినట్టు. ఇప్పుడు దీనిలోనికి ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోండి. ఇక్కడ నేను హాఫ్ కప్ తీసుకున్నానండి, ఇదైతే కరెక్ట్గా ఉంటుంది. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే మరొక పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం రెండు యాలకుల్ని ఇలా దంచి తీసుకున్నాను. వీటిని కూడా ఒకసారి ఈ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా దీనిలోనికి కాచిన పాలని ఒక రెండు కప్పుల వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను గోరువెచ్చని పాలని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం పాలని యాడ్ చేసుకుని ఇది కూడా మొత్తం కలుపుకోండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది బాగా పల్చగా కనపడుతుంది కదా. కొంచెం చల్లారిన తర్వాత మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీకి వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద దించేసి అదే స్టవ్ మీద వేరొక బౌల్ పెట్టుకొని దానిలోనికి హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఆ నేతిలో జీడిపప్పుని అలాగనే పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోండి. పచ్చి కొబ్బరి ఈ పాయసానికి చాలా టేస్ట్ని ఇస్తుందండి. ఇది కూడా మొత్తం ఈ విధంగా కొంచెం లైట్ గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత దీనిలోని కొంచెం కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని వీటిని మంచిగా ఫ్రై చేసుకోండి.
ఈ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవడానికి నెయ్యి కొంచెం తక్కువగా తీసుకోండి, ఎందుకంటే మనకి ఇవి పాయసంలో వేసినప్పుడు నెయ్యి అనేది పైకి తేలుతుంది. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఇక పాయసంలో యాడ్ చేసుకోండి. అంతేనండి, మనకి పాయసం అనేది రెడీ అయిపోయింది. ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపటికి నేను సర్వ్ అవుట్ చేసుకుంటున్నామండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మనకి ఎంతసేపు ఉన్నా కానీ ఈ కన్సిస్టెన్సీ కంటే మరీ గట్టి పడదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీగా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ సగ్గుబియ్యం పాయసం మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మరి ఈ సగ్గుబియ్యం పాయసం మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe for more videos and thank you for watching.